Merry Christmas by Saab.
Sir, sir, Kolkata bus what time?
No bus, 6 बजे only.
Sir, English, English.
जा जा, नो बस।
మీకోసారి చెప్తే అర్థం కాదా? ఎందుకు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తున్నారు? I need my space. ఇంకోసారి ఫోన్ చేశారంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాను. నా సంగతి మీకు బాగా తెలుసు. Bye bye bye. कौन हो तुम?
నేను హైదరాబాద్ నుంచి వచ్చా.
సో
లేదు, కోల్కతా బస్ ఎప్పుడు వస్తుందో చెప్తారా?
అసలు నీకు ఎలా కనిపిస్తున్నానయ్యా? ఇక్కడ నేను మాత్రమే ఉన్నానా? పక్కనే ఎంక్వైరీ ఉందిగా. నాకు వేరే పని పాట లేదనుకున్నావా?
హలో, ఒక్క నిమిషం. మీకు తెలుగు వచ్చని అడిగాను. కుదిరితే హెల్ప్ చేయండి, లేదా వదిలేయండి, నేను చూసుకుంటాను.
హాయ్, సారీ, నన్ను వేరేలా అనుకోకండి.
నేను కూడా సారీ.
ఇందాక మీరేదో అడగబోయారు, అసలేం కావాలి మీకు?
నేను అర్జెంట్గా కోల్కతాకి వెళ్ళాలి. ఏ బస్ ఎక్కాలో ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎవరిని అడిగినా నాకు తెలియని భాషలోనే మాట్లాడుతున్నారు.
అంత అర్జెంట్ అయితే ఫ్లైట్లో వెళ్ళొచ్చు కదా.
నేను ఫ్లైట్లోనే వచ్చానండి. కనెక్టింగ్ ఫ్లైట్ ఇక్కడ సైక్లోన్, దానివల్ల అన్ని ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి.
వేరే ప్రాబ్లం ఏం లేదు కదా? పర్లేదు, ఉన్నా దాచొద్దు, చెప్పేయండి.
హలో, నా బస్సు వస్తే చెప్పండి చాలు.
నీ మంచి కోసమే కదా అడుగుతున్నాను.
ఇంకొద్దిసేపట్లో మీ బస్ ఎక్కి మీరు వెళ్ళిపోతారు, నా బస్ ఎక్కి నేను వెళ్ళిపోతాను. దానికి ఎందుకు ఇదంతా? అందుకే ఇందాక మీరు ఎందుకు ఏడుస్తున్నారని కూడా నేను అడగలేదు.
ఏదో పాపం కదా అని పలకరిస్తే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. నిద్రపోతున్న గాడిదని లేపి తన్నించుకో. సరే, బస్ వస్తే ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతాం. కనీసం అప్పటిదాకైనా మాట్లాడొచ్చు కదా ప్లీజ్. నీలా ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా క్వారంటైన్లో పేషెంట్లా నేను ఉండలేను. పొద్దున్న దాకా బస్సులు కూడా రావు. ప్లీజ్.
ఏం మాట్లాడాలి?
సూపర్, నీ గురించి చెప్పు. నువ్వెవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇంతకీ నీ పేరేంటి?
నా పేరు అర్జున్. నాకు మీలా మాట్లాడడం కన్నా చదవడం అంటే చాలా ఇష్టం. చదవడం మాత్రమే కాదు, అందులో ఉన్న క్యారెక్టర్స్లో నన్ను నేను ఇమాజిన్ చేసుకుంటాను. The people from the village consider Veerappan to be the local guardian and a hero. Continue to page 5. 5, 5, 5. అమ్మా, అమ్మా,
ఏంటి అర్జున్?
పేపర్లో 2 పేజీలు మిస్సింగ్.
వెళ్ళి మీ నాన్నని అడుగు.
నానా,
ఉండరా.
నాన్న,
ఏంట్రా?
సగం వీరప్పన్ బయోగ్రఫీతో బాత్రూంలో ఏం చేస్తున్నారు?
10 నిమిషాల తర్వాత చదివితే న్యూస్ మారిపోతుందా?
నా మూడ్ మారిపోతుంది.
అర్జున్, అన్ని రెడీ.
జోనీ.
నాన్న,
ఏం వెతుకుతున్నారు? ఏం లేదు, ఏం కావాలో చెప్పారంటే నేను వెతికి పెడతాను.
అంబ్రెల్లా,
అర్థం కాలేదు.
గొడుగు, గొడుగు
ఓ.
అదక్కడ పెట్టండి.
Good morning Arjun.
Morning.
తెల్లంకాయలు అరకిలో, నల్లంకాయలు అరకిలో, పచ్చిమిర్చి పావు కిలో. గుర్తుందే, ఇంపార్టెంట్ మీటింగ్లో నా ఫోన్ కట్ చేయి.
ఏంటి అర్జున్, ఈరోజు తొందరగా వచ్చేసినట్టున్నావు?
నువ్వే late.
Hi guys, we are here for a very important meeting. Before that, you have to switch off your mobiles or please put it on silent mode. Hey Arjun, go ahead man.
Okay sir. So today we are going to discuss about the commission we share with our agents. And the agents are categorized according to the districts and zones. And the agents throughout our company must be directly responsible. Sir, I thought the phones were supposed to be on silent. The HR team, which has been extremely weak, they have to start stepping up their game and...
Hello,
If it's an important call, please.
Sorry, actually thanks. నా తద్దినంలో పెట్టవే ఆ వంకాయ హల్వా.
Anyway, the HR team needs to handpick every good employee from the competitors. So while analyzing the existing client data in terms of income against cost,
వీడేంటి ఇంత చిరాగ్గా ఉన్నాడు?
నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, కానీ నువ్వే టైం వేస్ట్ చేసుకుంటున్నావు.
ఎన్నైనా చెప్పు, హ్యాండ్సమ్గా ఉన్నాడే.
with the aim.
మొదట్లో అలాగే ఉంటుంది, పెళ్లి చేసుకొని చూడు, వాడి టార్చర్ తట్టుకోలేక బండతో బుర్ర బద్దలు కొట్టాలనిపిస్తుంది. ఇప్పుడు అర్థమైందా? వాడు ఇంట్రోవర్ట్. నువ్వనే కాదు, ఏ ఆడపిల్లైనా వాడితో 24 hours ఉంటే చాలు, ఇంకొకరితో జంప్ అయిపోతుంది.
Excuse me. ఎవరో చెప్పినట్టే 2 రోజుల్లో మ్యాట్రిమోనీ సైట్లో 10 ప్రొఫైల్స్ మ్యాచ్ అయ్యాయి. అటేడు తరాలు ఇటేడు తరాలు అందరి జాతకాలు చూసి ఫిక్స్ చేసిన అమ్మాయి జనని. నేను ఖచ్చితంగా చెప్పగలను, నా లైఫ్లో నేను ఇష్టపడ్డ అమ్మాయి, నన్ను ఇష్టపడ్డ అమ్మాయి జనని ఒకతే.
Good morning Arjun.
For the cuts we used with the clients, because of it.
Hello, నేను మీటింగ్లో ఉన్నా.
అక్కడ చూడు, అస్సలు సెట్ అవ్వదన్నా.
ఇకపైనేగా ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది.
అర్థం కాలా.
మాట్లాడుకుంటున్నారుగా.